భారత్ కి శ్రీకారం చుట్టిన ప్రధాని నరేంద్ర మోడీకి ఎందరో మహానుభావులకు అభివందన.
మెయింటైన్ చేయాలి. ఇది మనము ఈ చేసేటువంటి మెగా ఈవెంట్ని గవర్నమెంట్ వస్తుంది కనపడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగులు కావచ్చు, మరికొద్ది నిమిషాల్లో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. అందరూ అదేవిధంగా వచ్చిన క్యూ పద్ధతి పాటిస్తూ అందరు కూడా క్యూలో ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్పోర్ట్స్ స్కూల్ నుంచి వచ్చినటువంటి పీఈటీస్, అదేవిధంగా డిఎస్డిఓ.
చప్పట్లు కొడుతూ ర్యాలీని ప్రారంభిద్దాం. మూవ్ అండి, సాంగ్స్ పెట్టుకొని స్లోగా మూవ్ అండి. ఈ ర్యాలీని అధికారికంగా ప్రారంభించబోతున్నాం.
వస్తున్నా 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 వస్తున్నా.
ప్రధానమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వచ్ఛత ర్యాలీ ఇది. నగరాలు, గ్రామాలు అన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలా, క్లీన్గా ఉండాలా, గ్రీన్గా ఉండాలా. ఎక్కడ వ్యర్థాలు కానీ వేస్ట్ కానీ వేయకుండా ఒక క్రమ పద్ధతిలో నగరాలను కా కాపాడాలా, పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పి పిలుపు మేరకు ఈరోజు విద్యార్థులందరూ కూడా గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యురాలు, మేము అధికారులందరూ కూడా విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని ఒక పర్యావరణ పరిరక్షణకు అవగాహన కల్పించే కార్యక్రమం ఇది. నగరాలన్నీ కూడా మేము ఒకటే పిలిపిస్తూ ఉన్నాం, స్వచ్ఛ kadapa గా తయారు చేద్దాం, గ్రీన్ kadapa గా తయారు చేద్దాం. ఎంత గ్రీన్గా తయారు చేస్తే అంత కేంద్రం నుంచి ప్రోత్సాహ నిధులు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పటికే kadapa నగరం కేంద్రం నుంచి కూడా ఐదు పాయింట్ మూడు కోట్ల నిధులు కూడా ఈ ర్యాంకింగ్ మీద రావడం జరిగింది. దీన్ని అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో వినియోగించి kadapa ను రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మరింత డెవలప్మెంట్కు ముందుకు తీసుకుపోయేదానికి అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా దీన్ని పూర్తిగా అర్థం చేసుకుని, అవగాహన చేసుకొని స్వచ్ఛ kadapa గా తయారు చేయడంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మనకి సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటి వరకు స్వచ్ఛతా హై సేవ కార్యక్రమం జరుపుకుంటూ అక్టోబర్ రెండో తారీఖున కంక్లూజన్గా నేషనల్ స్వచ్ఛతా దివస్ సెలబ్రేట్ చేసుకోమని చెప్పి మనకి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క యాక్టివిటీ చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఈ పదిహేడో తారీఖు నుంచి ఈరోజు నిన్న ఇరవై నాలుగు, ఈరోజు ఇరవై ఐదు, ఈ తొమ్మిది రోజులు కూడా అనేక కార్యక్రమాలు క్యాలెండర్ ప్రకారం చేయటం జరిగింది. అందులో భాగంగా kadapa లో kadapa హెడ్ క్వార్టర్లో కా మన గౌరవ ఎమ్మెల్యే గారు మాధవి గారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ స కమిషనర్ నందన్, ఇంకా వాళ్ళ సిబ్బంది వీళ్ళందరితోటి ఒక స్వచ్ఛత ర్యాలీ అన్నది ఒక పెద్ద స్థాయిలోనూ ఈరోజు kadapa లో కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రజల్లో ఈ స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం మీద అవగాహన కానీ, శానిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ కానీ బాగా స్ప్రెడ్ అయ్యి ఇంకా మన వంతు బాధ్యతగా మనం ఈ ఏదైతే ప్రభుత్వ స్వచ్ఛతా సేవ సంకల్పం ఆ లక్ష్యాలు పెట్టిందో వాటిని అచీవ్ చేస్తూ మన స్వచ్ఛ kadapa ను మనం సాధించే దిశగా ప్రయత్నం చేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన అందరికీ కూడా, ముఖ్యంగా కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. Thank you. Right.
ఈరోజు దేశానికి అత్యంత అవసరమైంది స్వచ్ఛ భారత్. ఈరోజు ప్రధాన మంత్రి మోడీ గారు కానీ, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ స్వచ్ఛ భారత్, స్వచ్ఛమైన భారతదేశం అనే పిలుపు మేరకు మోడీ గారు, అలాగనే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో మన చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి ఒక విజనరీ ప్రోగ్రాం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తులో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మొక్కలు నాటడం, దాంతోపాటు ఈ ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలా, ప్లాస్టిక్ని వ్యతిరేకించి మనము క్లీన్ అండ్ గ్రీన్ ఎక్కడికక్కడ సిటీలను తయారు చేసుకోవాలనే నినాదంతో ఈరోజు దేశం మొత్తం నడుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు kadapa నియోజకవర్గంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తూ రాయచోటి రోడ్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేస్తున్నాం. మీరు అందరూ చూస్తున్నారు, దాదాపు రెండు నెలల నుంచి ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉధృతి పెరిగింది. గత ప్రతి రెండు మూడు రోజులకు వారంలో ఒకటి రెండు సార్లు ఎక్కడో ఒక చోట్ల చెట్లు నాటే ప్రోగ్రాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగస్వామ్యంగా కాలేజీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేసి వాళ్ళ ద్వారా ఈ యొక్క చేంజ్ని ఇంకా స్పీడ్గా తెచ్చుకునే విధంగా మనము ఈరోజు kadapalo ముందుకెళ్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ జరిగేసి చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంతోపాటు మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను ప్రజలకి, మీరు మీ ఇంట్లో ఉండే బాటిల్స్ కానీ కవర్లు కానీ ప్లీజ్ కాలువలో వేయకండి. ఈరోజు చిన్నపాటి వర్షం వస్తే కూడా ఈ కాలువల్లో నుంచి నీళ్లు పోయే పరిస్థితి లేక మన మీదకే ఈ నీళ్ళు వచ్చేసి దాడి చేసే పరిస్థితిలో ఉంది. మనకే ఈ యొక్క అపరిశు అపరిశుభ్రత అనేది మొదలవుతా ఉంది. నీళ్లు పోక లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కాలనీలలో నీటిమయమైపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నేను ప్రతి ఒక్క రోజు రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రజల్ని, ప్లీజ్ మనం చేంజ్ అవుదాం. It is now high time to మనల్ని మనల్ని మార్చుకొని మనం కూడా ఒక స్వచ్ఛమైన kadapa వైపు తీసుకుపోవాలంటే ప పూర్తి మీ సహకారం లేనిది ఇది అసంభవము అనేది మీరు గుర్తించాలి ప్రతి ఒక్కరూ. అలాగనే ప్లాస్టిక్ని వాడడము మనము నిషేధించాలా, దానికి సంబంధించిన కార్యక్రమాలతో పాటు ముందుకు వస్తున్నాము. ఈ షాపులలో ఇక్కడ క్యారీ బ్యాగ్స్ ప్లాస్టిక్ది త్వరలో నిషేధిస్తారు kadapalo. దానికి ప్రత్యామ్నాయంగా క్లాత్ బ్యాగులను కూడా ముందుకు తీసుకొచ్చి ఈ సంఘాలు ఉంటాయి, ఉమెన్ అన్ఎంప్లాయిడ్ ఉమెన్ ద్వారా ఒక ఆర్గనైజేషన్ ద్వారా కూడా ఈ బ్యాగులు సప్లై చేయడం జరుగుతుంది. ఒకటి రూపాయ ఒకటిన్నర రూపాయికి ఒక క్లాత్ బ్యాగ్ వచ్చే విధంగా దాని మీద ముందుకెళ్తున్నాము టు స్టాప్ యూజింగ్ ప్లాస్టిక్ అనేసి. అలాగనే మహిళలు కానీ ఎవరైనా కానీ షాపులకు వెళ్తే మీ సొంత బ్యాగులు తీసుకొని, సొంత ఇంట్లో ఉన్న బుట్టలు తీసుకొని పోయి మీరు సామాన్లు తెచ్చుకోవాలా. కా షాప్లోకి వెళ్ళిపోతే షాప్లో వాళ్ళు ప్లాస్టిక్ బ్యాగులు ఇస్తారు, వాటిలో వేసుకొస్తాము అనే ఆలోచనను ఇప్పటి నుంచి మనము kadapa నియోజకవర్గంలో మానేస్తే మనము చాలా తొందరగా కడపను ఎంతో గొప్పగా తీర్చిదిద్దుకునే అవకాశము మీరు మాకు ఇచ్చినట్లు అవుద్ది. మనం అందరం కలిసి చెయ్యి చెయ్యి కలిపి మనం ఈ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా నియర్ ఫ్యూచర్లో మన కడపను సరిదిద్దుకొని కడపను రాష్ట్రంలోనే మంచి నగరంగా తయారు చేసుకొని తల ఎత్తుకొని నడిచే విధంగా మనం అందరం తయారవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.